విహారి పిలుస్తున్నాడని చెప్పి లక్ష్మి విహారి రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఏంటి విహారి గారు పిలిచారంట అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? రెండు వారాల నుంచి చూస్తున్నాను, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, దగ్గరికి కూడా రానివ్వట్లేదు, నాతో మాట్లాడట్లేదు, అసలు ఏం జరిగింది చెప్పు అని చెప్పి ఎంత అడుగుతున్నా కూడా లక్ష్మి ఏమీ మాట్లాడదు. అసలు నీకు విడాకులు తీసుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, నా నుండి విడిపోవాలని ఎందుకు అనుకుంటున్నావు, చెప్పు చెప్పు అని ఎంత అడుగుతున్నా చెప్పదు లక్ష్మి. అంతలో ఇంకా వెళ్ళిపోతూ ఉంటే ఆగు లక్ష్మి అని చెప్పి విహారి లక్ష్మి చేయి పట్టుకుని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళి షవర్ ఆన్ చేస్తాడు. ఇక లక్ష్మిని షవర్ కింద నించోపెట్టి, చల్లారిందా నీ బుర్ర కొంచెం వేడి చల్లారిందా, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నాతో విడాకులు తీసుకోవడం ఏంటి, నువ్వు నిన్ను యూఎస్కి వెళ్ళడానికి కూడా ఎందుకు ఒప్పుకుంటున్నావు, అసలు నువ్వు కాదని ఎంత ఆపుదామని ట్రై చేస్తున్నా నువ్వే నన్ను వెళ్ళిపోమని చెప్తున్నావేంటి, నేను సహస్రతో ఎలా ఉంటాను అని చెప్పి ఆ విహారి నిలదీస్తూ ఉంటాడు. లేదు విహారి గారు, మీరు సహస్రమ్మతో ఉంటేనే రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, యమునమ్మ గారు పద్మాక్షమ్మ గారు అందరూ సంతోషంగా ఉంటారు, మీరు సహస్రమ్మతోనే ఉండాలి విహారి గారు, నన్ను మర్చిపోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని చెప్పి విహారి చాలా సీరియస్గా లక్ష్మిని తిడుతూ ఉంటాడు. ఇంకా నేను యూఎస్కి వెళ్ళినా వచ్చే లోపు నువ్వు ఎలాంటి తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవద్దు, విడాకుల విషయం అసలు ఆలోచించనే ఆలోచించొద్దు, నువ్వు నాకు దూరం అయ్యావని తెలిస్తే మాత్రం నేను ఇంట్లో అందరికీ చెప్పేస్తాను అని చెప్పి లక్ష్మిని బెదిరిస్తూ ఉంటాడు. ప్రకాష్ నుండి నీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నిన్ను చారుకేశ మామయ్య చూసుకుంటాడు, ఇప్పుడు నాకు తప్పట్లేదు వెళ్ళడం అని చెప్పి విహారి లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అంతలో సహస్ర విహారి కోసం విహారి రూమ్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి విహారి రూమ్లో ఉన్న బాత్రూంలో మాట్లాడుకుంటున్నారు అని చెప్పి సహస్ర గమనించి, వెళ్ళిపోయే గంట ముందు కూడా లక్ష్మితోనే ఉండాలా బావా, ఎవరైనా చూస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి అటు అటుగా వచ్చి సహస్రాని చూసి సహస్ర రూమ్ అక్కడ విహారి సహస్ర వాళ్ళ రూమ్లోకి వస్తుంది. ఇక సహస్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బావా టైం అవుతుంది రా బావా అని చెప్పి ఏమీ తెలియనట్లుగా బట్టలు సదురుతున్నట్టు బెడ్ పైన కూర్చొని బట్టలు మడత పెడుతూ విహారికి హింటిస్తుంది, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అంతలో కాసేపు ఇంకా సైలెంట్గా పక్కకు జరిగిపోతారు. డోర్ క్లోజ్ చేస్తాడు విహారి వాష్రూమ్ది. ఇంకా సహస్ర బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి వచ్చి సహస్రతో మాట్లాడుతూ ఉంటుంది. అంతా ప్యాక్ చేసుకున్నావా సహస్ర, అక్కడికి వెళ్తున్నారు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంతలో స లక్ష్మికి తుమ్ము వస్తుంది. తుమ్మడంతో సడన్గా పద్మాక్షి వెనక్ వెళ్ళిపోయేదల్లా ఆగి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర కవర్ చేస్తూ సహస్ర తుమ్ముతుంది, విహారి కూడా తుమ్ముతాడు. ఏంటి భార్యాభర్తలు ఇద్దరికీ అనుకోకుండా ఒకేసారి తుమ్ములు వచ్చాయి, అమెరికా వెళ్తున్నాం అనగానే ఆ చలికి ఇక్కడ నుండే ప్రాక్టీస్ చేస్తున్నారు తుమ్మడం అని చెప్పి నవ్వుకుంటూ పద్మాక్షి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ లక్ష్మికి తుమ్మొస్తుంది. ఇంకా అలా తుమ్మడంతో సహస్ర మళ్ళీ విహారి వైపు చూస్తూ ఉంటే విహారి తుమ్ముతూ ఉంటాడు. ఇంకా అప్పుడే విహారి బయటికి వచ్చి టవల్ చుట్టుకొని బయటికి వస్తాడు. వచ్చి మళ్ళీ ఆ తడిచి ఉంటే అలానే తుమ్ములు వస్తాయి బావా తుడుచుకో అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే అని చెప్పి విహారి టవల్ తన డ్రెస్ తీసుకొని మళ్ళీ వాష్రూమ్లోకి వచ్చి లక్ష్మికి తల తుడుస్తూ ప్రేమగా చూస్తూ ఉంటాడు లక్ష్మి వైపు. లక్ష్మి కూడా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత విహారి బయటికి వస్తాడు. ఈ లోపల యమున ఈ విడాకుల పేపర్స్ మీద ఎలాగైనా విహారితో సంతకం పెట్టించాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అంతకుముందు లక్ష్మి విడాకుల పేపర్స్ తీసుకొచ్చి మీ ఇష్టం అమ్మ, మీరు ఏం చెప్పినా నేను అదే చేస్తాను, మీ ఇష్టం వచ్చినట్టే చేయండి అని చెప్పి విడాకుల పేపర్స్ని యమున సంతకం పెట్టి యమున చేతికి ఇచ్చిన విషయం గుర్తు చేసుకుని ఈ విడాకుల పేపర్స్ మీద విహారి చేత సంతకం పెట్టించాలి, వీళ్ళు యూఎస్కి వెళ్ళి తిరిగి వచ్చే లోపల అంతా జరిగిపోవాలి, ఇక్కడ లక్ష్మితో ఆ సంబంధం తెగిపోవాలి అని చెప్పి యమున అనుకుంటూ ఉంటుంది. అంతలో అంబిక ఒక ఫైల్ పేపర్స్ అన్నీ రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే యమున అంబిక దగ్గరికి వచ్చి అంబిక ఏంటవి అని అడుగుతూ ఉంటుంది. స విహారి యూఎస్కి వెళ్తున్నాడు కదా వదిన, కొన్ని పేపర్స్ మీద సైన్స్ తీసుకోవాలి, లేదంటే మళ్ళీ ఇక్కడ పనులన్నీ ఆగిపోతాయి విహారి సైన్ కోసము, అందుకే పేపర్స్ అన్నీ రెడీ చేస్తున్నాను అని అంటూ ఉంటే, అవునా టైం లేదు కదా, నేను ఇలా ఇవ్వు, నేను వెళ్ళి విహారి చేత సంతకం పెట్టించుకొస్తాను అని చెప్పి ఆ ఫైల్ని యమున అంబిక దగ్గర నుండి తీసుకుంటుంది. ఆ ఫైల్లో ఈ విడా డైవర్స్ పేపర్స్ని కూడా కలిపేసి విహారి దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకొని విహారి సహస్ర రూమ్లో నుండి బయటికి వస్తారు. లక్ష్మి ఇంకా గదిలోనే ఉండి ఉంటుంది. ఇంకా అప్పుడే బయటికి వచ్చేసరికి యమున పైకి వచ్చి విహారి ఈ పేపర్స్ మీద సైన్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి విహారి అన్నీ సైన్ చేస్తూ చదువుతూ సైన్ చేస్తూ ఉంటాడు. ఏంటి విహారి టైం లేదు కదా, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళ ఇచ్చిన పేపర్స్ని కూడా నువ్వు అంతగా చదివి సైన్ చేయాలా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇలా చదువుతూ ఉంటే ఆ పేపర్ని చూస్తే, డైవర్స్ పేపర్ని చూస్తే వాడు సైన్ ఎలా చేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. త్వరగా కానివ్వు బావా, టైం లేదు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ కదా, మనం ఒక టూ త్రీ అవర్స్ ముందే అక్కడ ఉండాలి అని చెప్పి సహస్ర టెన్షన్ పెడుతూ ఉంటుంది. అలాగే అని చెప్పి విహారి అన్ని పేపర్స్తో పాటు డైవర్స్ పేపర్స్ మీద కూడా సైన్ చేసేస్తాడు. ఇంకా యమున అమ్మయ్య అనుకుని మళ్ళీ ఆ పేపర్స్ని తీసుకుని తీసుకుంటుంది. ఇంకా తర్వాత కిందికి వచ్చేస్తారు అందరూ. యమున, విహారి, సహస్ర అందరూ కిందికి వస్తారు. చారుకేశ, పండు, వసుధ వాళ్ళందరూ కింద ఆల్రెడీ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత లక్ష్మి వాళ్ళు వెళ్ళిపోగానే తన రూమ్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా విహారి సహస్ర అందరూ కిందికి రాగానే పద్మాక్షి విహారిని హగ్ లక్ష్మిని సహస్రని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ జాగ్రత్తగా ఉండవే అని ఏడుస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య నాలుగు రోజులకే ఇలా ఏడు ఎందుకు మీరు అంత ఎమోషనల్గా అవుతున్నారు, నాలుగు రోజులకి మళ్ళీ వచ్చేస్తాం కదా అని చెప్పి విహారి అంటూ ఉంటే, నాలుగు రోజులకు వస్తారని నువ్వు అనుకుంటున్నావు విహారి, కానీ మీరు మిమ్మల్ని అక్కడనే సెటిల్ చేద్దామని చెప్పి అక్క అనుకుంటుంది. ఆ విషయం సహస్రకి కూడా తెలియదు నీతో పాటు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెళ్దామా బావా అని చెప్పి అంటూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి చారుకేశ వసుధ దగ్గరికి విహారి వచ్చి అత్తయ్య మీరు జాగ్రత్తగా చూసుకోండి లక్ష్మిని అని చెప్పి చెప్తూ ఉంటే, ఆ ప్రకాష్ గారి నీడ కూడా లక్ష్మి మీద పడనివ్వను విహారి, నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. నా మనసుని ప్రాణాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాను మామయ్య అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇంకా పండు దగ్గరికి వెళ్ళి కూడా పండు వెళ్ళొస్తాను, జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకో నా ప్రాణాన్ని అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లక్ష్మి కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని అక్కడికి వస్తుంది. ఇంకా వెళ్తున్నాను అన్నట్లుగా విహారి లక్ష్మికి కళ్ళతోనే సైగ చేసి చెప్తూ ఉంటాడు. ఇలా ఈ రోజు ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.